హలో ఎవ్రీవన్, ఇవాళ నేను ఉగ్గాని ప్రిపేర్ చేస్తున్నానండి. యాక్చువల్గా ఉగ్గాని ఆంధ్రాలో లైక్ అనంతపూర్, కడప ఎక్కువగా తింటుంటారనమాట. ఉగ్గాని చాలా బాగుంటుంది, లైట్గా అనిపిస్తుంది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే. నేను సమ్ టైమ్స్ నైట్లో కూడా చేస్తుంటాను, చాలా లైట్గా అనిపిస్తుంటుంది, ఇష్టంగా కూడా తింటారు పిల్లలు. మీరు ఇలా ట్రై చేయండి. జస్ట్ పాన్ పెట్టుకొని ఆవాలు, కరివేపాకు, జీలకర్ర, ఒక ఎండుమిర్చి అలా తుంచి వేసుకోండి, ఫ్లేవర్ కోసం అంతే. నేనైతే కొద్దిగా ఇంగు కూడా వేస్తాను, ఇది ఆప్షనల్, మీకు ఇష్టం లేకపోతే వద్దు. ఆనియన్స్ అనమాట, 1 ఆనియన్ ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే టొమాటో, 1 టొమాటో ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. కొద్దిగా ఉప్పు వేసుకొని మగ్గించుకోండి. ఎంత మగ్గిపోవాలి అంటే చాలా స్మూత్గా అయిపోవాలి. ఎందుకంటే బొరుగుల్లో అనేటివి ఇవి అట్లానే మెదగకుండా ఉన్నాయంటే, స్మూత్గా అవ్వకుండా అలానే ఉన్నాయంటే తినడానికి మంచిగా అనిపించదు. కాబట్టి వీలైనంత స్మూత్గా చేసుకోండి టమోటా ఆనియన్ పేస్ట్ అనేది. లేదు మాకు ఇలా కూడా నచ్చదు అంటే ప్యూరీ కూడా చేసుకొని వేసుకోవచ్చు, బట్ ఇలా ఉంటేనే బాగుంటుంది. ఎందుకంటే అక్కడక్కడ లైట్గా కనిపిస్తూ మగ్గిపోయి ఆ ఫ్లేవర్ నోటికి తెలుస్తుంది అనమాట, అందుకే చెప్తున్నాను. సో నేనైతే ఇవి ఫైనల్గా మగ్గించుకుంటున్నాను అనమాట. సో దాంట్లోకి నేను ఫ్రెష్గా ఉన్న కొత్తిమీర ఒక పిడికెడు కట్ చేసి అలా వేసుకున్నాను. ఇది మొత్తం కలిసిపోవాలన్నమాట. ఆ తర్వాత చాలామంది పచ్చికారం వేసుకుంటారు, నాకు కూడా చాలా ఇష్టం పచ్చికారంతో. పచ్చికారం అంటే మిక్సీలోకి ఒక 3 మిరపకాయలు వేసాను, కారం స్పైసీ ఉన్నవి. దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకోండి, లేదనుకోండి పచ్చి అంటే చేదు అనేది వస్తుంది అనమాట పచ్చిమిరపకాయలు. సో అందుకే నేను కొద్దిగా సాల్ట్ వేసి పెట్టాను. ఆ తర్వాత కొద్దిగా పసుపు యాడ్ చేసుకోండి. మీ కారం ఎంతనో ఎంత కావాలనిపిస్తే అన్ని పచ్చిమిర్చి వేసుకోండి. నేనైతే 3 మెంబర్స్కి చేస్తున్నాను, అట్లీస్ట్ 4 మెంబర్స్ బాగా తినచ్చు అనమాట. సో పిల్లలు మేమిద్దరమే కాబట్టి 4 మెంబర్స్కి చేస్తున్నాను. సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అనమాట ఇది, ఎవరైనా చేసుకోగలరు. ఆ తర్వాత ఒక హాఫ్ లెమన్ని స్క్వీజ్ చేసుకోండి ఇలా, అంతే. ఇలా ఒక 2 నిమిషాలు కలుపుకున్నారనుకోండి పర్ఫెక్ట్గా అయిపోతుంది. ఇంకా అంతేనండి, ఏం వేసుకోను. లేదు మీకు పల్లీలు ఇష్టం అనుకోండి, అప్పుడే ఫస్ట్లోనే మనం ఆవాలు వేస్తాం కదా, ఆ టైంలోనే వేయించేసుకోండి. నాకైతే పల్లీలు పెద్దగా నచ్చవు, అందుకనే నేను దీంట్లో వేయలేదనమాట. కొంతమందికి ఇష్టపడే వాళ్ళు వేసుకోవచ్చు, ఏం కాదు, బట్ నేనైతే తిననమాట. సో అందుకే వేయట్లేదు. ఇంకా బొరుగుల్ని ఒక 15 మినిట్స్ నానబెట్టుకొని ఇలా స్క్వీజ్ బాగా పిండేసి బొరుగుల్లో ఉన్న వాటర్ తీసేసి ఇలా వేసుకున్నాను అనమాట. చూస్తున్నారు కదా బొరుగులు.
ఇవి వచ్చి నేను ఒక కప్పు మెజర్మెంట్ తీసుకున్నాను, దాని ప్రకారం అనమాట. సేమ్ లెమన్ రైస్ ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. ఇంకా ఫ్రెష్గా కొంచెం కొత్తిమీర పైన జల్లేసుకుని ఫైనల్గా ఉగ్గాని అయితే రెడీ అయిపోయింది. నచ్చిందా మీకు కూడా? నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you for watching and please subscribe my channel and support my channel. Bye bye.